పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలోని గత మూడు రోజులుగా త్రాగునీరు సక్రమంగా రావటం లేదని, కనీసం మిషన్ భగీరథ నీరు కూడా రావటం లేదని మంబాపూర్ గ్రామ ప్రజలు రోడ్డుపై బైఠాయించారు. గ్రామ పంచాయతీ బోర్లు పనిచేయటం లేదని రోడ్డుపైన బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన గ్రామస్తులు. గ్రామ ప్రజలు రోడ్డుపై నిరసన తెలపడంతో తాండూరు నుండి హైదరాబాద్ ప్రధాన రహదారికి వెళ్లే వాహనాలు రెండు గంటలుగా రోడ్డుపైనే నిలిచిపోయాయి.
రెండు బోర్లు ఇప్పుడు చాలా అయినాయి మనకు. మనం ఇక్కడ రోడ్డు మీద రోడ్డు మీద వచ్చినందుకు మిషన్ భగీరథ మనకు ఒకసారి ఒక రోజు ఇడిచిందంటే ఇంకో రోజు ఇడుస్తారు, ఇడుస్తారు. మిషన్ భగీరథ వాళ్ళు ఇక్కడికి రావాలి. నీటి సమస్యను వెంటనే నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే, మంబాపూర్లో నీటి సమస్యను వెంటనే. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసిన అధికారులు వెంటనే. తాగునీటి సమస్యను వెంటనే, తాగునీటి సమస్యను వెంటనే, ఎస్సీ కాలంలో తాగునీటి సమస్యను వెంటనే, ఎస్సీ కాలంలో తాగునీటి సమస్యను వెంటనే.
నమస్తే. ఆ, అది ఎవరు పట్టించుకుంటారు చెప్తే.